నమస్కారం. ప్రజలలో లేని రాజకీయ నాయకులు నీతులు ఎక్కువ చెబుతారు. ఏదో మన చాగంటి కోటేశ్వరరావు లాగానో గరికపాటి వారి లాగానో చెబితే అది వేరు. అలాగే పుస్తకాల్లో చదివి మనకు వినిపిస్తారు. దాన్ని బట్టి చాలామంది తమ జీవితాలని మలుచుకోవటానికి సరిపోతుంది. కానీ అసలు నీతి లేని రాజకీయ నాయకులు ఎక్కువ నీతి గురించి మాట్లాడతాడు. అటువంటి వాళ్ళల్లో మన మిత్రుడు వెంకయ్యనాయుడు గారు. ఎప్పుడైనా చూడండి, ఆయన అందరూ ఎలా మెసగాలి, రాజకీయ నాయకులు ఎలా బిహేవ్ చేయాలి, ప్రజలు ఎట్లా ఉండాలి, ప్రజలు ఎవరికి ఓటేయాలి, ఇవి చెబుతాడు. కానీ తను ఉన్న పార్టీ ఎదగటానికి మాత్రం కృషి చేయడు. లేదా తను ఉన్న పార్టీని అడ్డం పెట్టుకుని తాను ఎదగటానికి కృషి చేయడు. మొట్టమొదటి నుంచి చూడండి, అద్వానీ గారు శిష్యుడు, అద్వానీ గారు అయిపోయారు. తర్వాత మోడీ గారి శిష్యుడు, మోడీ గారు బయటికి గెంటేశారు. ఎందుకని ఇలా జరుగుతుంది? So something wrong with you basically. నీలో నిజాయితీ లేదని ఆ నాయకులు గ్రహించారు. ఎంత గోల పెట్టినా రాజకీయాల్లో నుంచి బయటికి గెంటేశారు భారతీయ జనతా పార్టీ నాయకులు. ఈ రోజున అది దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడిని మాత్రం వదలటంలా. చంద్రబాబు నాయుడు మహానీతివంతుడని చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడూ క్రిటిసైజ్ చేయడు. ఆయన నీతి గురించి ప్రజలందరికీ తెలుసు, ఈయన గురించి కూడా తెలుసు. కాబట్టి ఈయన్ని మొట్టమొదటిసారి ఒకసారి రెండుసార్లు తప్పితే ఎప్పుడూ కూడా గెలిపించలే, ఎప్పుడూ పార్లమెంటుకు పంపించలే. ఇటువంటి మంచి సీటు ఎంచుకున్నా కానీ ఈయన మాత్రం ఓడగొట్టారు. ఎందుకని ఓడగొట్టారు ప్రజలు ప్రజాస్వామ్యంలో అని మాత్రం గ్రహించడు. తన తప్పు తను తెలుసుకోడు. చంద్రబాబు నాయుడు గారు కూడా అంతే కదా. 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే నిన్ను ప్రజలు తిరస్కరించారు కదా అంటే దానికి ఈవీఎంలు తప్పు అంటాడు, ఇంకేదో చెబుతాడు తప్పితే తను చేసిన తప్పులు మాత్రం సరిదిద్దడానికి ప్రయత్నం చేయడు. తప్పులు చేయకుండా ఉండలేడు. అదే కోవకు చెందిన వాళ్ళు చంద్రబాబు నాయుడు, వెంకయ్యనాయుడు గారు. కానీ మిగిలిన రాజకీయ పక్షాల్లో ఉండే నాయకుల్ని ఏ రాజకీయ పార్టీలో అని అనుకోండి, వాళ్ళు ఏదో బూతులు తిడుతున్నారు, దిగజారిపోయిన ప్రమాణాలు అని మాత్రం వదిలివేస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నోసార్లు ఎన్నుకోబడ్డ నాయకుల్ని కించపరుస్తూ మాట్లాడతాడు ఆయన.
కొడాలి నాని గారు ఎదురులేని వ్యక్తి. ఆయన భాషలో కొంచెం తేడా ఉంటే ఉండొచ్చు, ఆయన ఎప్పుడు అబద్ధాలు ఆడిన సందర్భం అయితే లేదు, ఎవరిని మోసగించిన సందర్భం లేదు రాజకీయంగా. మరి అటువంటి వాళ్ళతో మీరేదో వైస్ ప్రెసిడెంట్ చేశారని చెప్పి, అందులో మీకు పద్మ అవార్డ్స్ వచ్చినాయని చెప్పి ఇష్టం వచ్చినట్టు నీతులు చెబితే ఎలా ఉంటుంది? ఎందుకని ప్రజలు మిమ్మల్ని ఒక్కసారి కూడా గెలిపించలేదు పార్లమెంట్కి? మిమ్మల్ని ప్రజలు నమ్మలేదు.
లో కొన్ని లిస్టింగ్స్ దొరికాయి.
ప్రజలు చదువుకోలేని వాళ్ళు అయి ఉండొచ్చు, అయినా మిమ్మల్ని నమ్మలేదంటే మీ క్యారెక్టరు ప్రజలకు తెలిసిపోయింది. ప్రత్యేక ప్యాకేజీ కోసం అని చెప్పి ఈయన సన్మానం తీసుకున్నాడు విజయవాడలో. నేను ప్రత్యేక ప్యాకేజీ అంటే ప్రత్యేక ప్రతిపత్తి వదిలేసుకుని ఆయనతో అక్కడ ముచ్చట్లాడి కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేక ప్రతిపత్తిని ఎగ్గొట్టిన వ్యక్తుల్లో ముఖ్యుడు వెంకయ్యనాయుడు గారు. అంతకుముందు పార్లమెంట్లో మాట్లాడి ఉండొచ్చు కాక, అది వేరే సంగతి. కానీ ఎగ్గొట్టిన వాళ్ళలో ముఖ్యుడు కదా ఆయన, ఎగ్గొట్టడానికి కారణాల్లో ముఖ్యుడు కదా. వచ్చి బెజవాడలో సన్మానం చేయించుకున్నాడు. నాకు సన్మానాలు అంటే గిట్టదు అని మళ్ళీ నీతులు చెప్తాడు. అందరూ తెగ సంపాదించేస్తున్నారు రాజకీయాల్లో, ఎందుకో పనికిరాని వాళ్ళు సంపాదిస్తున్నారు, ప్రమాణాలు పడిపోతున్నాయి అని చెప్తాడు. మరి తమరి విలువ ఎంత? తమరి విలువ రాజకీయాలు రాకముందు ఎంత, వచ్చిన తర్వాత ఎంత అయింది? 2000 సంవత్సరంలో తమకున్న 5 ఎకరాలు ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం ఎవరిదో ఎస్సీ బీసీలకు చెందిన భూమిని కబ్జా చేసి అబద్ధాలు చెప్పి ప్రభుత్వం దగ్గర తీసుకున్నావు అని గగ్గోలు పెడితే దాన్ని ఆ రోజున ప్రభుత్వానికి వెనక్కి ఇచ్చేసిన దాఖలాలు ఎవరు మర్చిపోలేదు కదా, ఆ నిజాన్ని ఎవరు మర్చిపోలేదు కదా. అంటే అప్పటికి తమ దగ్గర ఏమీ లేదనే కదా రాజకీయంలో రాకముందు. చంద్రబాబు నాయుడు గారికైనా ఏదో 2 ఎకరాలు ఉంది, తమరి దగ్గర ఎంత ఉందో ఎవరికైనా అందరికీ తెలుసు, ఏమీ లేదని. ఈ రోజున మీరు పార్లమెంట్ మెంబర్గా ఉండి, మినిస్టర్గా ఉండి, వైస్ ప్రెసిడెంట్గా పనిచేసి ఎంత సంపాదించారు? లెక్కకేమైనా అందుతుందా? కాబట్టి నీతులు చెబితే అందులోనూ ప్రజానాయకులకి, ప్రజలతో ఎన్నుకోబడ్డ నాయకులకి మీ నీతులు చెబితే ఏమైనా అర్థం పర్థం ఉంటుందా? అది ఈ రోజున జరుగుతుంది. దానికి తోడైన చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలకటం, దేశంలో నాయకులందరూ బాగోలేదు, చంద్రబాబు నాయుడు గారు ఒత్తాసు పలకటం.
ప్రజల చేత ఎన్నుకోబడిన జగన్మోహన్ రెడ్డి చదువుల కోసం తమ ప్రభుత్వం ఎన్నో మంచి పనులు చేస్తే ఆయన విమర్శించడం వచ్చి తెలుగు మీడియం తీసేస్తున్నారు. వీరు వీళ్ళ పిల్లలకి ఏ మీడియంలో చెప్పించారు? మీరు పచ్చళ్ళ అధిపతి రామోజీరావు గారు, చంద్రబాబు నాయుడు గారు, మీరు నీతులు చెబితే ఎలా ఉంటుంది? ప్రజలు నవ్విపోరు. కాబట్టి ఇది గ్రహించి రాజకీయ నాయకులు ఎప్పుడు ఎవరితో ఏం మాట్లాడాలి, నీతులు చెప్పే అర్హత ఉందా లేదో ఒకసారి వెనుకకు తిరిగి చూసుకుంటే అది ఉత్తమం. రిటైర్ అయిపోయిన తర్వాత మర్యాదగా రిటైర్ అయిపోతే మర్యాదగా ఉంటుంది. లేదనుకో అట్టాగే పద్మ అవార్డులు పొందిన పద్మ విభూషణ్ ఇచ్చిన తర్వాత కూడా ప్రజలు విమర్శిస్తున్నారంటే ఎంత లోపం ఉంది, ఎంత మచ్చ ఉంది తమరిలో, ఒకసారి ఆలోచన చేసుకోండి. అసలు ఈ రోజున మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇచ్చిన అవార్డులు ఎంపిక చేస్తున్న విధానం కూడా పెద్ద ప్రశ్నార్థకమైంది. ఎందుకు ఇచ్చారో తెలియదు. క్రిమినల్ కేసులున్న రామోజీరావుకి పద్మవిభూషణ్ ఉండంగా, క్రిమినల్ కేసులు ఉండంగా ఎట్లా ఇస్తారండి? ఇచ్చారు. ఎందుకని? బాగా కబ్జా చేశాడు, ప్రజల డబ్బుని స్వాహా చేశాడు, మార్గదర్శి చిట్ ఫండ్ పెట్టి చిట్ల డబ్బు ఇవ్వకుండా ఎగ్గొట్టాడు, అందుకని పద్మ అవార్డా. సరే, చిరంజీవి గారు పెద్ద నటుడు, నటుడుగా గుర్తింపు ఉంది. కానీ ఒక్క సినిమా వాళ్ళకి రాజకీయ నాయకులకే అవార్డులు ఇస్తున్నారు ఎందుకని అంటే, ఆయన కూడా ఒక పార్టీ పెట్టి ఏ పార్టీకి వ్యతిరేకంగా అయితే పార్టీ పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చివరికి పార్టీ గెలిచిన తర్వాత 18 మంది ఎమ్మెల్యేలు వచ్చిన తర్వాత హోల్సేల్గా అమ్మిన చరిత్ర కదా చిరంజీవి గారిది. హోల్సేల్గా పార్టీని అమ్మిన ఆ చరిత్ర ఎవరికైనా ఉందా అసలు ఇంతకుముందు ఎక్కడ రాజకీయంలో? పొత్తులు పెట్టుకోవచ్చు ఎదురు పార్టీలు, అది వేరే సంగతి. అసలు పార్టీని అమ్మేసేసి నాకు రాజకీయాలు వద్దు అని తప్పుకున్న వ్యక్తికి సమాజం గురించి బాగా ఆలోచిస్తున్నాడని ఆయనకి పద్మవిభూషణ్ ఇచ్చారు. సో ఇవన్నీ ప్రశ్నార్థకమే. ఒకసారి ఎవరికైనా పద్మ అవార్డు ఇచ్చినట్టయితే ప్రజలందరూ ఆ వ్యక్తిని విమర్శించకుండా ఉండాలి, అటువంటి వ్యక్తులకి ఇవ్వాలి.
కానీ ఈ రోజున పద్మ అవార్డులు అనమండి, కలువ అవార్డులు అవనండి, ఎవరైనా కానీ ఏదో రాజకీయం పబ్బం గడుపుకోవటానికి ఎన్నికల ముందు ఇస్తున్న తంతులాగా ఉంది తప్పితే ఇంకోటిగా లేదు. తమ వాళ్ళకి ఇచ్చుకోవాలా, దేశం అందరూ ఎంపిక చేయడం కాదు, తమ వాళ్ళకి ఇచ్చుకోవాలా, తమకు అనుగుణంగా ఉంటారేమోనని ఇచ్చుకోవాలా. ఇంతకుముందు మనం చూసాం ఆంధ్రప్రదేశ్లో నంది అవార్డులు కూడా అట్లాగే చేశారు. చాలామంది తిరస్కరించారు, తిట్టారు. ఒకే సామాజిక వర్గం వాళ్ళకి ఇచ్చారు నంది అవార్డులని. సో నంది అవార్డుల పరువు పోయింది కదా. అదేవిధంగా ఈ రోజున చెప్పక తప్పదు. ఈ విధంగా కనుక ఇస్తూ పోతే పద్మ అవార్డుల గతి కూడా అదేవిధంగా పడుతుంది. ఈ దేశానికి అవార్డు పొందిన వాళ్ళకు కూడా మచ్చ తెచ్చిన వాళ్ళు అవుతారు. ఇది గ్రహిస్తే పెద్దలు దేశానికి సమాజానికి చాలా మంచిది. నమస్కారం.